ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. యావే తండ్రి మనందరినీ కూడా దినమంతా ఆశీర్వదించి దీవించి కృపలో బలపరచునుగాక. హల్లెలూయా. మంచిది, ఒక పాట విన్నా తండ్రికి మహిమ కలుగునుగాక. అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన యావే తండ్రి ఆయన కృపలో మనందరినీ కూడా నడిపించునుగాక. చక్కటి పాట విందాం, తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను జీవించేదా, నా జీవిత ధన్యతయున్నది. గ్లోరీ. మూడు బారిన జీవితాలను సిగురింపజేయగలవు నీవు. మూడు బారిన జీవితాలను చిగిరింపజేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. నా జీవిత ధన్యతయున్నది. గ్లోరీ. ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించునా. ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించనా. జీవజలముల ఊటైనా నీ యోరున నన్ను నాటితివా. జీవజలముల ఊటైనా నీ యోరున నన్ను నాటితివా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట. గ్లోరీ. వడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా. వడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా, వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపలో నన్ను పిలసితివా. వాగ్దాన ఫలము అనుభవింపా నీ కృపలో నన్ను పిలసితివా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. హల్లెలూయా. యావేకి మహిమ కలుగును గాక. చాలా శ్రేష్టమైన విలువైన సమయానికి వచ్చేసాము. ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. తండ్రికి మహిమ కలుగును గాక. అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన ఎలోహిం మనందరిని కూడా ఆశీర్వదించి మరొక దినాన్ని మనకిచ్చినట్టు యావేకి మహిమ చెల్లిస్తూ తండ్రికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు వాక్యాంశంలో ఈ యొక్క వాగ్దానాలను మనం నేర్చుకుందాము. న్యాయాధిపతులు 5వ అధ్యాయం 31వ వచనంలోను ఈరోజు మనం దేవుణ్ణి ప్రేమిస్తే ప్రేమించేవారు పొందే బలం ఏంటి అని లేఖనాల్లో నుండి నేర్చుకుందాం. యావే తండ్రిని ప్రేమించువారు ఏ బలము పొందుదురు అని లేఖనాల్లో నుండి కొన్ని వివరంగా కొన్ని మాటలు నేర్చుకుందాం. తండ్రికి మహిమ కలుగును గాక. లూకాసువార్త 1వ అధ్యాయము, లూకాసువార్త శ్రేష్టమైన వాక్య భాగంలో నుండి లూకాసువార్త 1వ అధ్యాయం 80వ వచనంలో, జెకర్యా నాకిలాగు తెలియను, నేను ముసలివాడను, నా భార్య బహుకాలము గడిచిన మరి వృద్ధురాలు అని అనుకుంటుండగా ఆ దూతతో చెప్పెను. హల్లెలూయా. యావే తండ్రి యొక్క సన్నిధిలో జెకర్యా ఎలిజబెత్ గురించి ఈరోజు శ్రేష్టమైన వాక్య భాగంలో నిజంగా యాజకత్వం జరిపించే జెకర్యా ఎలిజబెత్తులు సంవత్సరానికి 24 పెద్దలు ఉండేవారు. అందులో జెకర్యా యాజకత్వం 24 కూడా 15 రోజులకు ఒకసారి చేసేవారు యాజకత్వం. ఈ యాజకత్వం చేసేవారు 15 రోజులు అక్కడే మందిరంలో అవన్నీ ధూపాలు వేయటము, రక్త ప్రోక్షణ చేయటము. ఏది యాషోమెసయ వచ్చాక బలులన్నీ ఆగిపోయినాయి కదా, వారు అక్కడ మందసం పెట్టె దగ్గర ఆ పులిపీఠాల దగ్గర నివసించి ధూపాలు వేస్తూ ఉండేవారు. నిజంగా ఆ మందిర స్థలాల్లో యావే దిగి వచ్చి వారితో మాట్లాడుతూ ఉండేవారు. సంవత్సరానికి 24 పెద్దలు ఉండి అందులో ఒక వ్యక్తి జెకర్యా. ఈ జెకర్యా ఎలిజబెత్ ఎవరు అంటే యోహాను గారి యొక్క తల్లిదండ్రులు. ఇరువురు కూడా 1వ అధ్యాయం 6వ వచనంలో యావే యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను నిజంగా పరిశుద్ధులుగాను నిష్కలంకులుగాను యావే యొక్క ఆజ్ఞానుసారంగా జీవించే వ్యక్తులుగాను ఆయన యొక్క బిడ్డలుగా జీవించిన యాజక కుటుంబము ఈ కుటుంబం. అన్నిటిని వదిలేసి ఆయన యొక్క మందిరం పనిలో పనిచేస్తూ వచ్చినట్టు వారు ఈ కుమారుని ఇస్తారని యావే తండ్రి వాగ్దానం చేసినప్పుడు, జెకర్యా నీకు ఒక కుమారుడు పుట్టబోతున్నాడు, వరాన్ని పుట్టేవాడు, నీకు కుమారుడు ఇయటానికి తండ్రి ఇష్టమైందని చెప్పేసినప్పుడు, నేనా, నా కుమారుడా, నేనేంటి, నా వయసు ఏంటి, నా భార్య వయసు ఏంటి, మేము ముసలివాళ్ళం కదా, ఎలా సాధ్యమైందనంటే అది యావేకి మాత్రమే సాధ్యమైంది కానీ ఎవరికి సాధ్యం కాదని దూత వచ్చి, ఏ జెకర్యా, నువ్వు నమ్ముతున్నావా యాజకుడివై ఉండి, ఎందుకని నువ్వు అపనమ్మకంతో జీవిస్తున్నావు? యావే తండ్రి నీకు కుమారుడు ఇస్తారని వాగ్దానం చేయలే, మన పితరుడు అబ్రహాం గారికి లేదా, ఎందుకు నువ్వు నమ్మలేకపోతున్నావు అంటే, అయ్యా నేను ముసలివాడిని, ముసలిదాన్ని, మా భార్య, మాకు ఎలాగో కలుగుదనంటే అదే నువ్వు అనొద్దు. నువ్వు తండ్రిని నమ్మావు, యాజకత్వం చేశావు, తండ్రి యొక్క మాటలు, తండ్రి యొక్క కార్యాలు ఎందుకు నువ్వు దిక్కపరుస్తున్నావు అని చెప్పేసి ఆ దేవదూత చెప్పినా కానీ వినకపోయినప్పుడు, కుమారుడు కన్నిందాక నీ నోరు తెరవబడకుండా ఉండునుగాక అన్నాడు, మూగగా ఉండునుగాక అని ఎప్పుడైతే ఆ దూత చెప్పిందో అలాగనే అయింది. ఆయన అంటున్నాడు ఏమన్నంటే, జెకర్యా అంటున్నాడు, నాకెలాగూ తెలియను, నేను ముసలవాడును, నా భార్య బహుకాలము గడిచిన మరి వృద్ధురాలు అని దూతతో చెప్పగా, దేవుని కార్యాలు, దేవుని యొక్క మాటలు ఎందుకు నిరర్థకం చేస్తున్నావు, ఎందుకు నువ్వు ధిక్కరిస్తున్నావు జెకర్యా? యావే తండ్రి కార్యాలు చేయబోతున్నాడు కదా, ఎందుకు నువ్వు అలా అంటున్నావు అని చెప్పేసి అన్నప్పుడు, నాకు సాధ్యమేనా, ఎలా సాధ్యం అన్నప్పుడు ఆయన నోరు మూయబడింది. యోహాను గారి యొక్క తల్లి కుమారుడు యోహాను గారు పుట్టిన తర్వాత పేరు రాసే ముందు ఆయన నోరు తెరవబడింది, మూగబోయింది. నువ్వు ఎవరైనా సరే యాజకత్వం దేవుని నమ్ముతున్నావా? అవనమ్మకంతో ఉన్నావా? దేవుడి కార్యాలు దిక్కపరుస్తున్నావా? దేవుని కార్యాలు మనలో జరుగుతున్నాయని దేవుడు ఏలుపెట్టి చూపించినప్పుడు నువ్వెందుకు ఆటంకాలు పరుస్తున్నావు? ఎందుకు అవిశ్వాసంలో నీ చోటు చేసుకుంది? లేదు, ఆయన కార్యాలు చేయబోతున్నాడని చెప్పేసి మొట్టమొదటి వాగ్దానాన్ని మనం చదువుకున్నాం. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. ఎందుకంటే బలము కలిగింది ఆయన మాట, శక్తి కలిగింది ఆయన మాట, దివ్యమైన మాట కాబట్టి జెకర్యా ఎలిజబెత్ను చక్కటి కుమారుడు ఇచ్చినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన వాక్కు బయలుదేరితే ఆయన వాక్కు శక్తి కలిగింది, బలము కలిగింది అని చెప్పేసి ఆయన వాక్యం వాగ్దానాలు నిరర్థకం కాదు. ఈ వాక్యం ఎలాంటిదో తెలిసిన రెండంచులు కలిగిన ఖడ్గం కంటే బలమైంది ఆయన నోటి నుంచి వచ్చే వాక్ అని మనం విశ్వసించాలి. 4వ అధ్యాయం హెబ్రీ పత్రిక 12వ వచనంలో, ఎందుకనగా ఎలోహిం వాక్యం సజీవం గలదై రెండంచులు కలిగిన ఎటువంటి ఖడ్గముకైనను వాడిగా ఉండి ప్రాణాత్మలో కీళ్లను మూలుగులను నిజంగా విభజింపజేయనట్టు మట్టుకు దూరుసు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది ఈ వాక్యం. హృదయాల్లోకి వెళ్ళింది ఈ వాక్యం. నువ్వు హృదయాల్లో రానియట్లేదు వాక్యాన్ని, ఆయన మాటలు నమ్మట్లేదు. కానీ ఆ జరిగే కాలంలో తండ్రి జరిగిస్తాడని చెప్పేసి రాయబడింది. ఎలాంటి శక్తి కలిగింది ఆయన వాక్కు ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ఇది రాయబడింది. కాబట్టి ఏ జక్రియా అయ్యా చెప్పండి అయ్యా, ఖచ్చితంగా నీ కుమారుడు ఇస్తానని చెప్పి ఇచ్చాడు. కాబట్టి పిల్లరా, మనం కూడా విశ్వాసంతో భక్తితో ఉండాలని లేఖనం సెలవిస్తూ ఉంది. నిజంగా యాకోబు పత్రికలో రాయబడింది కదా 15, 16 వచనాలలో, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునని ప్రభు అతన్ని లెక్కించిన కనుక అతడి పాపాలు క్షమించునని చెప్పేసి రాయబడి ఉంటుంది. పాప క్షమాపణ నొందునని. ప్రియా సహోదరి సహోదరులారా, కార్యక్రమం వీక్షిస్తున్నారా? వీక్షిస్తున్న బిడ్డలారా, మనము చేసే యొక్క ప్రార్థన విశ్వాస సహితమై బలము కలిగిందిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనంలో, యావే ఆత్మ జ్ఞానవేక్షణకు ఆధారమగునట్లుగా ఆత్మ ఆలోచన బలమునకు ఆధారమగు ఆత్మ తెలివిని యావే ఎడల భయభక్తులను పుట్టించుతున్న ఆత్మ అతని మీద నిలుచును అని రాయబడింది. యావే ఆత్మ ఉంటే బలముగా ఈడ్చు శక్తి కలిగినట్టి ఆ బలము కలిగిన ఆత్మ నుండి గొప్ప కార్యాలు చేస్తుందని లేఖనం సెలవిస్తూ ఉంది. అదే 30వ అధ్యాయం యెషయా గ్రంథం 15వ వచనంలో, మన యావే తండ్రి ఇజ్రాయేల్ యొక్క పరిశుద్ధ ఎలోహీమగు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి ఊరుకుండుట వలన రక్షింపబడుదురు కనుక మీరు ఊరుకుండండి, నమ్మకం మాత్రం ఉంచండి. నమ్మిక మాత్రం ఉంచితే ఆ నమ్మకం బహుబలం కలుగునని రాయబడింది. మన నమ్మకం ఉంచితే బహుబలము కలిగిన ఆత్మ మన మీద కుమ్మరించబడి గొప్ప కార్యాలు జరిగిద్దని రాయబడింది. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 11, 12 వచనాల్లో, మోషే నన్ను పంపినవాడు నాకెంత బలము, నేటి వరకు నాకెంత బలము యుద్ధము చేయుటకు కానీ, అలాగనే వచ్చుటకు కానీ, చూసుటకు కానీ నాకింతైన బలము కలిగి ఉందని అది కేవలము మోషే గారి ద్వారా పొందాను. నా తండ్రి మోషేను ప్రేమించి నమ్మకమైన పరిచారకుడుగా మరి మోషే మరి నిజంగా 6 లక్షల మంది జనాన్ని నడిపించిన సైన్యాన్ని బలం కలిగి ఉన్నాడు కదా, అలాగనే నీకు నువ్వు తోడు ఉంటాడని చెప్పేసినట్టు వాగ్దానం ప్రియులారా. నిజంగా నెహెమ్యా గ్రంథంలో 2వ అధ్యాయం 18వ వచనంలో ఇదేగాక నాకు సహాయం చేసిన ఎలోహిం కరుణమును, ఎలోహిం కరుణా హస్తములు ఆయన గొప్ప తండ్రి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన నాకు సహాయం చేసే ఎలోహిం ఆయన కరుణ గురించి రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ కూడా నేను మీతో చెప్పి తిని, అందుకు వారు మనము కట్టుకున్నటకు పూనుకున్నట్టు దీనిని ఆయన రూఢిగా మనకు చెప్పి ఉన్నాడు కనుక ఈ మంచి కార్యం చేయుటకే బలము తెచ్చుకుందురుగాక అన్నాడు. హల్లెలూయా. ప్రియరా, మరి నెహెమ్యా గ్రంథంలో ఆయన ప్రాకారాలు కట్టేటప్పుడు బలము కలిగి ఉపవాస ప్రార్థన చేసి అనేక మంది ఆ రాజులను, అనేక మంది సంఘాలను ఎదిరించి ఆ సమకూర్చబడి రాజులను అందరికంటే యావేని ఎక్కువగా ప్రేమించి బహుబలముగా ఆ ప్రాకారాలు, మందిర ప్రాకారాలు కట్టడానికి యావే మరి నెహెమ్యాని ఎన్నుకుని బహుబలం కలిగినట్టు ప్రాకారం కలిగిన నెహెమ్యా నిజంగా 50 రోజులు మందిరం కట్టినట్లుగా మనం తెలుసు, 22 రోజుల్లో మందిరం కట్టినట్లుగా రాయబడింది. కనుక ఆ మందిరం గురించి ఎంతో ప్రార్థన చేశాడు. ఆయన కరుణాపీఠము గురించి రాజు సెలవిచ్చినట్లు మాటలన్నీ కూడా నెరవేరినట్లుగా మనం పూనుకుందామని సెలవిచ్చాడు. పరమ తండ్రికి స్తోత్రం కలుగును గాక. యెషయా గ్రంథం 45 అధ్యాయం 24 వచనంలో యావే యందు నీతి బలం కలిగి ఉన్నది కనుక జనులు నన్ను గురించి చెప్పెదరు కనుక ఆయన యొద్దకు మనుషులు వచ్చెదరు, ఆయన మీద కోపపడిన వారందరూ సిగ్గుపడుదురు అని రాయబడింది. ఇది జరగదు అని ఎవరైతే కోపపడతారో, ఎవరైతే ఆయన హేళన చేస్తారో కానీ వారి ద్వారా చేపిస్తారని రాయబడింది. కనుక కీర్తన గ్రంథం 84వ అధ్యాయం 5వ వచనంలో నీ వలన బలము నొంది పూనుకున్న వారు ధన్యులు, నీ వల్ల బలం కలిగినట్టు ఆ బలాన్ని పూనుకున్న మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గంలో వారికి అతి ప్రియులని రాయబడింది. చివరి మాటగా నిజంగా దానియేలు గ్రంథం 32వ వచనంలో అందుకు ఇచ్చుపుకు మాటలని చెప్పి నిబంధన ఎత్తి వారికి చూపుచు, ఇదిగో నిజంగా తమ దేవుని ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారని యావే యొక్క సన్నిధిలో రాయబడింది. యావేని కలిగిన వారు గొప్ప కార్యాలు చేస్తారట. యావే నమ్మిన ప్రజలు, యావేని ఆరాధించే ప్రజలు ఆయన బిడ్డలుగా గొప్ప కార్యాలు, ఎవరు ఊహించలేని కార్యాలు చేస్తారని ఈ లేఖనం ద్వారా మనం చూస్తున్నాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ఆయన ఆత్మ పొందాము, ఆయన యొక్క బలము పొందాము. ఈ లోకంలో దొరికే బలాల కంటే తండ్రిచ్చే బలం చాలా విలువైంది. ఆయనిచ్చే గొప్ప బలాన్ని పొంది యావే యొక్క నామంలో ముందుకెళ్ళే వారమే ఉందాము. నిజంగా మనం యుద్ధశూరుడైన అగ్ని అయిన యావే మన ముందు నడుస్తున్నాడు కాబట్టి ఆయన మన ముందు వెళ్తుంటే మనం ఆయన వెనక వెళదాము. ఇజ్రాయేల్ అగ్నిస్తంభంగా మేఘస్తంభంగా నడిపించాడు. అరణ్యంలోను అగ్నిగా నిలబడ్డాడు ఆయన. అలాగే పగల మేఘస్తంభంగా ఉన్నాడు కాబట్టి మనకు తోడై ఉన్న యావే ఘనకార్యములు చేయబోతున్నాడు. కాబట్టి మనం నిరీక్షణ లేని వారుగా అవిశ్వాసంతో ముందుకు వెళ్లకుండా ఉండొద్దు. విశ్వాసం గల వారై ముందుకు వెళదాము. ఈ దినము దీవెనలతో నింపి బలపరిచి మనందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి వాగ్దానాలు నెరవేరును గాక. తండ్రి, నీకు వందనాలు. నీ పిల్లలమైన మేమందరం కూడా నీ వాగ్దానాన్ని పొందిన నీ వాగ్దానాలు ఎత్తిపెట్టి అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు తండ్రి మాకు ఇచ్చిన వాగ్దానాలని కూడా జెకర్యా ఎలిజబెతు సేవకులైనప్పటికీ జెకర్యా అవిశ్వాసంలో చోటు చేసుకుంటే భార్య నిజంగా బలము పొంది ఎలిజబెత్ దూత మాట విన్నది, చక్కటి కుమారుడు జన్మనిచ్చింది. యోహాను గారి యొక్క తల్లిదండ్రులు యాజక కుటుంబమే, కానీ నిరాశ చెందారు. కానీ యావే యొక్క ఆజ్ఞల్లో పాటించి ఆయన బిడ్డలుగా ఆయన మాటలు ఆయన శక్తి కలిగినట్టు ఆత్మ పొందినట్టుగా మనమందరం కూడా తండ్రి సన్నిధిలో ఈరోజు దినకూడికలలో ఈ వాగ్దానాలు దీవించునుగాక. మన కొరకు నిజంగా ఆయన దాచిపెట్టిన మేలులు ఎన్నో విలువైన చెప్పావయ్యా, నీకు వందనాలు. ఈరోజు పుట్టినరోజు, వివాహ వేడుకలు, కుటుంబ ప్రార్థనలు, ఎందరైతే తండ్రి సభలు అయ్యా చిన్నపిల్లలు పరిచర్య చేస్తున్నారు, ప్రతి వారిని దీవించి ఆశీర్వదించి మేలుతో నింపి సహాయం చేయమని అతి త్వరలో రానయ్యున్న నజరేయుడగు యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి. తండ్రి యొక్క, కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ పరలోకపు యావే మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. షలోమ్.